ఆకలి రుచి ఎరగదు. లలిత టీవీ చూడ్డంలోనే టైం అంతా గడిపేది. తల్లికి చిన్న పనిలో కూడా సహాయపడేది కాదు. తల్లి కూతురికి ఏ పని చెప్పేది కాదు. చెప్పినా లలిత చేసేది కాదు. టీవీ చూస్తూ ఆ రోజు, అమ్మా ఈరోజు ఉప్మా చెయ్యవే అంది. తల్లి సరే అని ఉప్మా చేసి పెట్టింది. టీవీ చూస్తూ ఉప్మా వైపు కూడా చూడకుండా ఒక స్పూన్ ఉప్మా నోట్లో పెట్టుకుంది. ఆ ఉప్మా చప్పగా ఉన్నట్లు అనిపించింది. పైగా పొద్దున్నే పెద్ద గ్లాసు పాలు తాగడం వల్ల, ఆకలి లేకపోవటం వల్ల లలితకు ఆ ఉప్మా అస్సలు రుచించలేదు. ఆ తప్పంతా తల్లిదేనైనట్లుగా, ఏం చేసావమ్మా ఉప్మా, ఉప్పు కారం లేకుండా చప్పగా ఉంది, నాకొద్దు, నువ్వే తిను అంది. కూతురు అలా అనడం తల్లికి మామూలే. సరేనమ్మా, సాయంత్రం మళ్ళీ నీకు బాగా రుచిగా ఉప్మా చేసిస్తాలే అని ఆ ఉప్మా ప్లేటు తీసుకెళ్ళిపోయింది తల్లి. లలితకు ఆ రోజు సెలవు. టీవీ కూడా బోరు కొడుతుంది. తల్లి అప్పుడు, టమాటో తోటలో పళ్ళు పండిపోయాయి, అవన్నీ కోసి బుట్టలు నింపాలి, నువ్వు ఇంట్లోనే ఉండు, నేను తోటకు వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తాను అంది. అమ్మా నేను కూడా వస్తాను అంది లలిత. వద్దమ్మా ఎండ అంది తల్లి. అయినా లలిత మొండికి వేయటంతో తల్లి కూతుర్ని తీసుకుని టమాటో తోటకు వెళ్ళింది. సాయంత్రం దాకా తల్లితో పాటు టమాటో పళ్ళు కోసి బుట్టలు నింపింది. సాయంత్రానికి లలిత బాగా అలసిపోయింది. ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. స్నానాలు చేశారు. అమ్మా ఉప్మా చేసి పెట్టవే అంది లలిత. 5 నిమిషాలు అని తల్లి వేడి వేడి ఉప్మా తెచ్చిపెట్టింది. ఆకలితో ఆవురావురుమని లలిత ఉప్మా తిన్నది. అమ్మా, నా జన్మలో ఇంత రుచిగా ఉన్న ఉప్మా తిననే లేదే, ఎలా చేశావు, ఎంత బాగుందో అని తల్లిని పొగిడింది. ఆ గొప్పతనం నాది కాదే, నీ ఆకలిది. నువ్వు సాయంత్రం దాకా కష్టపడడం వల్ల నీకు ఆకలి ఎక్కువయ్యింది. నీ ఆకలిని తీర్చేది ఏదైనా రుచిగానే ఉంటుంది. పొద్దున్న ఉప్మానే నీకు ఇప్పుడు వేడి చేసి పెట్టాను. అందుకే పెద్దలు ఆకలి రుచి ఎరగదు అన్నారు అందే తల్లి. ఆకలిగా ఉన్నవారికి అన్నీ రుచిగానే ఉంటాయి. పొంచులు వినకు. వెంకట్రావు వ్యాపారస్తుడు. ఎన్నో రకాల వ్యాపారాలు చేసేవాడు. ఆయనతో మాట్లాడడానికి ఎందరో వస్తూ ఉండేవారు. వెంకట్రావు కొడుకు ప్రసాద్ తండ్రి వ్యాపార సంబంధమైన విషయాలు వచ్చిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే దగ్గరికి వచ్చి వింటూ ఉండేవాడు.
నీకు సంబంధం లేని విషయాలలో చెవి దోర్చొద్దు అని తండ్రి చాలాసార్లు హెచ్చరించేవాడు. కానీ ప్రసాద్ లెక్కపెట్టేవాడు కాదు. వెంకట్రావు ఒక్కోసారి వచ్చిన వాళ్ళతో రహస్యంగా గుసగుసలాడేవాడు. తనకు అవసరం లేకపోయినా ప్రసాద్ వాటిని తెలుసుకోవాలని ఆసక్తి చూపించేవాడు. అప్పుడు వెంకట్రావు, చూడు ప్రసాద్, నువ్వు చిన్నవాడివి, చదువుకుంటున్నావు. ఇప్పుడు నీకు వ్యాపార విషయాలు అనవసరం. నువ్వు పెద్దవాడివి అయ్యాక తప్పక నీకు ఈ వ్యాపార విషయాలన్నీ చెబుతాను అనేవాడు. అయినా ప్రసాద్ చాటుమాటుగా వినడానికి ప్రయత్నించేవాడు. వెంకట్రావు ఇంటి ముందు తోట ఉంది. ఆ తోటలో ఒక పెద్ద అతిథి గృహం ఉంది. ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే వాళ్లకు అక్కడ విడిది ఏర్పాటు చేసేవాడు. ఒకరోజు ఒక పెద్ద మనిషి వచ్చాడు. వెంకట్రావు అతనికి మర్యాదలన్నీ చేసి అతిథి గృహంలో విడిది ఏర్పాటు చేశాడు. ఆ వచ్చిన పెద్ద మనిషికి చాలా మామిడి తోపులున్నాయి. అది పళ్ళకాలం. మామిడి పళ్లను గిరాకీ ఉన్న ప్రాంతాలకు సరఫరా చేయడం గురించి, ఏ ప్రాంతానికి పంపితే లాభం ఉంటుంది అన్న సంగతులు వాళ్ళు చర్చించుకోవాలి. రాత్రి భోజనాలు అయ్యాక వెంకట్రావు వచ్చిన పెద్ద మనిషితో కలిసి అతిథి గృహానికి వెళ్ళాడు. ప్రసాద్ రహస్యంగా వాళ్ళను అనుసరించాడు. వాళ్ళు లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో అన్న ఆదుర్దాతో ప్రసాదు తలుపుకి చిన్న రంధ్రం ఉంటే దానికి చెవిని ఆనించాడు. ఆ తలుపు సందులో చిన్న జోరీగుండేది. అది ప్రసాద్ చెవిలోకి దూరింది. వెంటనే ప్రసాద్ బాధతో అమ్మా అని అరిచాడు. ఏం జరిగిందోనని తలుపులు తెరిచి చూస్తే ప్రసాద్ కనిపించాడు. పొంచులు వినకు అని నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు అని వెంకట్రావు ప్రసాద్ని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాడు. డాక్టర్ మందు వేసి జోరీగను తీసేసి చెవి శుభ్రం చేశాడు. అప్పుడు వెంకట్రావు, ఈసారి జోరీగ దూరింది, ఇంకోసారి ఇలాంటి పని చేశావంటే ఎవరో నీ చెవి పగలగొట్టి నీకు చెవుడు వచ్చేలా చేస్తారు అని హెచ్చరించాడు. ఇతరుల మాటల్ని దొంగచాటుగా వినడం తప్పు. కథ సమాప్తం. ఇక ఈ కథలు మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టుపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.